క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై అనుదినము ప్రార్థన చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాము. ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా కీర్తనల గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనము చదువుకుందాం ప్రియులారా. నా ప్రాణమా, నాలో నీవు ఏల కృంగి ఉన్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను. క్రీస్తునందున ప్రియులరా, మనము అన్ని విషయాల్లో అనేక రకాలైనటువంటి పరిస్థితులలో ముందుకు సాగుతున్నటువంటి విశ్వాసయాత్రలో, ఈ జీవన గమనంలో అనేక రకాలైనటువంటి అనుకోని ఆటుపోట్లు సంభవించినప్పుడల్లా తొందరపడుతూ, దుఃఖపడుతూ, మరి వ్యసనపడుతూ, వ్యాధి బాధలు కలిగినప్పుడు కృంగిపోతున్నటువంటి పరిస్థితులలో మీరు ఉన్నారా? అలాగైతే దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. కీర్తనకారుడు మరి కోరహు కుమారులు రచించినటువంటి దైవధ్యానం ప్రియులారా, నా ప్రాణమా నీవు ఎలా కృంగి ఉన్నావు అని చెప్పేసి తెలియపరచడం జరుగుతూ ఉంది. ప్రాణంతో మాట్లాడుతున్నాడు కీర్తనకారుడు. మరి మనము మన ప్రాణంలో కృంగిపోవాల్సినటువంటి అవసరత లేనే లేదు ప్రియులారా. నాలో నీవేలా తొందరపడుచున్నావు. అనేక సందర్భాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ విధంగా తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం వలన అనేక రకాలైనటువంటి అనర్థాలు, ఇబ్బందులు, అనేక రకాలైనటువంటి మానసిక క్షోభలు తెచ్చుకొని మరి దేవునికి లోబడినటువంటి పరిస్థితులలో కృంగిపోయేవారుగా ఉన్నారు. అటువంటి పరిస్థితులలో దేవుని మీద ఆధారపడాల్సినటువంటి వారంగా ఉంటున్నాం ప్రియులారా. అటువంటి పరిస్థితులు గనుక సంభవించినట్లయితే తొందరపడక, నాలో నీవేలా తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము. కాబట్టి దేవుని యందు నిరీక్షణ ఉంచే వారంగా ఉండాలి. దేవుని మీద ఆధారపడే వారంగా ఉండాలి. దేవుని మీద ఆనుకునే వారంగా ఉండాలి. దేవుని యొక్క మరి సూచనలను, సలహాలను మనము దైవజనుల ద్వారా పాటించే వారంగా మనము ఉండాలి. దేవుని యొక్క సలహాలను తీసుకునే వారంగా ఉండాలి. ఆ ప్రకారంగా చేసేవారుగా ఉండాలి. ఆయన వాక్యాన్ని చదువుకొని ఆ వాక్య ప్రకారంగా జీవించే వారంగా ఉండాలి. దేవుడు తన యొక్క వాక్యాన్ని చదివినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుని సన్నిధానానికి వెళ్ళినప్పుడు దేవుడు మనతో దైవజనుల ద్వారా మాట్లాడతాడు ప్రియులారా. కాబట్టి ఆ విధంగా మన ప్రశ్నలకు జవాబు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క జవాబు ప్రకారంగా నడుచుకోవడానికి మనము ప్రయత్నం చేసినట్లయితే మన సమస్యకు పరిష్కారము లభిస్తుంది. మనం కృంగిపోక, బాధపడక, వేదన చెందక మన యొక్క దేవుడు మన సమస్య కంటే గొప్పవాడు కాబట్టి ఆ గొప్ప దేవుడైనటువంటి దేవుణ్ణి యేసయ్యని మనము నమ్ముకోవాలి. రక్షణకర్త ప్రభు మరి ఆయన మనకు రక్షణకర్త అయి ఉన్నాడని మనం గ్రహించాలి ప్రియులరా. మన దేవుడని మనం గ్రహించుకోవాలి. ఆ విధంగా ఆయన నామాన్ని స్తుతించే వారంగా ఉండాలని కీర్తనకారుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు సహాయం చేయనుగాక, మన బాధలన్నిటి నుంచి విముక్తిని కలిగించునుగాక. దేవుడి మాటలు దీవించుగాక. ప్రేమ నమ్మకంగా కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, అవును ప్రభు, మా ప్రాణంలో మేము కృంగి ఉన్నప్పుడు, బాధ చెందుతున్నప్పుడు, వేదన చెందుతున్నప్పుడు మీరు అందిస్తున్నటువంటి వర్తమానం కొరకే స్తోత్రం. నా ప్రాణమా, నాలో నీవేళ కృంగి ఉన్నావు, నాలో నువ్వేలా తొందరపడుచున్నావని ఆయన మరి దేవుని యందు నిరీక్షణ ఉంచుమని నాయన మరి మీరు మాతో మాట్లాడిన విధానం కొరకే స్తోత్రం. మీ మీద నిరీక్షణ ఉంచి మీరు ఏదైనా మా కోసము చేయగలరని నమ్మిక కలిగినటువంటి వారమై, కృత నిశ్చయం కలిగినటువంటి వారమై మిమ్మల్ని స్తుతించే వారినిగా తయారు చేయండి. నేను మా సమస్యల కంటే మీరు గొప్ప దేవుడు అయినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రేమగల తండ్రి, మరి మాలో ఉన్నటువంటి వాడు లోకంలో ఉన్నటువంటి వాని కంటే గొప్పవాడు కనుక మేము అధైర్యపడక, కృంగిపోక, నేను నిరుత్సాహపడక ముందుకు సాగే వారంగా ముందుకు సాగినట్లుగా, ధైర్యంగా ముందుకు సాగినట్లుగా, ధైర్యంగా మీ కృపాసనము యొద్ద కూర్చొని మా విన్నపములు మీకు తెలియపరచుకునే వారంగా, దేని గురించి చింతపడకుండా ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయటప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ హృదయములకు మీ తలంపులకు కావిలుండునని చెప్తున్నావు ప్రభా. స్తోత్రాలు, వందనాలు ప్రభా. సాయం దయచేయి నాయనా. దేని గురించి చింతపడొద్దు అంటున్నావు. చింతపడే వారంగా ఉండకూడదు ప్రభా. నైనా మరి మీ నామాన్ని మహిమపరిచే రీతిగా సాక్ష్యాలు పొందుకునే వారంగా, నైనా మరి మిమ్మల్ని ఘనపరిచే రీతిగా మనం మా ప్రార్థనలో నైనా మరి ఎత్తిపట్టుకొని తండ్రి, వాగ్దానాలు ఎత్తిపట్టుకొని తండ్రి ముందుకు సాగే వారంగా ముందుకు సాగినట్లుగా మిమ్మల్ని ప్రేమించి అయినా మరి మీ రాకడ కొరకు ఎదురు చూచేవారుగా మమ్మల్ని తయారు చేదురని, ప్రతి సమస్య, బాధ, వేదన, కష్టము, దుఃఖము సమయాల్లో మీ మీద ఆనుకొని జీవించినట్లుగా సహాయం దయచేదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Hallelujah. God bless you all abundantly.